అస్సలాము అలైకుం. హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరికీ నమస్తే. ఈరోజు నేను kammarkaddi చేశానండి. మేము చిన్నప్పుడు బాగా ఇష్టంగా తినేవాళ్ళమండి. ఈ kammarkaddi అయితే చాలా టేస్ట్ ఉంటుంది. దీనికి ఒకే ఒక ఇంగ్రీడియంట్ అండి, అది ఏమిటంటే బెల్లము. ఒక్క బెల్లం ఉంటే చాలు ఈ kammarkaddi ready అయిపోతుంది. చూడ్డానికి చూసారా, చాక్లెట్ లాగా ఉంది. చూడండి, ఒక కప్పు బెల్లము, ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు వాటర్ తీసుకున్నాను. ఈ బెల్లం నేను పావు కిలోలో హాఫ్ తీసుకున్నానండి, అంటే 125 గ్రామ్స్ అనమాట. దీనికి ప్రత్యేకమైన కొలత అంటూ ఏమీ ఉండదండి. మీరు ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకుంటారో అదే కప్పుతో వాటర్ తీసుకోండి. అది నేను ఇది కరిగించి వడపోసుకోవాలి కాబట్టి కప్పు వాటర్ తీసుకున్నాను. అదే వడపోయకుండా ఉంటే ఇంకొంచెం తగ్గించి వాటర్ తీసుకోవచ్చు. కాకపోతే పాకం మనం వాటర్ ఎక్కువ వేస్తే పాకం రావడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది, తక్కువ వాటర్ వేసుకుంటే తక్కువ టైం పడుతుందండి. ఇంతే తేడా, పెద్ద తేడా అయితే ఏమీ ఉండదు. చూడండి, ఇది కరిగించి దీన్ని మనము వడపోసుకోవాలి. వడపోసి మళ్ళీ పాకం పట్టుకోవాలండి. ఇదైతే చిన్నపిల్లలకి చాక్లెట్కి బదులుగా ఇలా రెడీ చేసి ఇచ్చారంటే చాలా మంచిదండి. ఇది బెల్లం అంటే ఐరన్ కదా, చాలా బాగా పిల్లలకైతే యూజ్ అవుతుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. చూడండి, వడపోసాను. ఇప్పుడు పాకం అయితే మళ్ళీ పెట్టేశాను అందులో. ఇది పాకం రావాలండి. ఈ పాకము అరిసెల పాకంలాగా రావాలండి. సేమ్ అరిసెలకైతే మనం ఎలా పాకం పట్టుకుంటామో అలాగ రావాలి. కాకపోతే మీరు ఏమైనా పాకం పాడవుతుందేమో అని భయపడాల్సిన అవసరం లేదు. ఈ పాకం ఎలా వచ్చినా పాడవుతుంది అనేదే లేదండి. ఎందుకంటే పాకం ఎక్కువగా వచ్చింది అంటే మళ్ళీ కొంచెం వాటర్ పోసేసి మళ్ళీ స్టవ్ మీద పెట్టేస్తే మళ్ళీ నార్మల్కి వస్తుంది. అదే లేతగా ఉంది అని మీకు అనిపిస్తే మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఇంకొంచెం పాకం వచ్చిన తర్వాత మీరు ఈ వంటకం అయితే రెడీ చేసుకోవచ్చు. దీని పాడవుతుంది అనేదేమీ లేదండి. వేస్ట్ అనే మాట ఈ రెసిపీలో లేదు. మీరు ఒక్కొక్కసారి ట్రై చేయండి. దీనికి ఒక ప్లేట్కి కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏదుంటే అదండి, కొద్దిగా అప్లై చేస్తే చాలు. చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, పాకం ఇలాగా రావాలండి. మనం పాకం వేస్తే ఇలాగా ఉండలాగా అవ్వాలి. అప్పుడు మనకు పాకం వచ్చినట్టు. ఇప్పుడు అది దింపేసి ఈ ప్లేట్లో చిన్న చిన్న అచ్చులుగా వేసుకుంటున్నాను. చూడండి, ఇలాగా మొత్తం చిన్న చిన్న అచ్చులు, ఆ అచ్చులు మన ఇష్టం అండి. మన సైజు ఏ సైజు కావాలంటే ఆ సైజు, ఎలా కావాలంటే అలాగైతే వేసుకోవచ్చు. నేనైతే ఇలా వేసుకుంటున్నాను చూడండి. ఇవి చాలా బాగుంటాయండి. మీరంతా కూడా ఒక్కసారి ట్రై చేయండి. పిల్లల కోసమనే కాదు, మనం కూడా చక్కగా తినొచ్చు. చూడండి, ప్రతి ఒక్కళ్ళు చక్కెర తగ్గించేశారు. ఇప్పుడు చక్కెర కూడా ఎక్కువ వాడటం లేదు. చక్కెర ప్లేస్లో బెల్లం వాడమంటున్నారండి. చూడండి, ఇదైతే చూడండి అచ్చు ఎలా వచ్చేసిందో ప్లేట్ నుండి. చూడ్డానికి ఎంత బాగుందో కదా. ఇది నోట్లో వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. మీరందరూ ఒక్కసారి ట్రై చేయండి. అసలు ఖర్చు లేని రెసిపీ అండి ఇది. ఒకే ఒక్క బెల్లం ఉంటే చాలు, అసలు ఏమి ఖర్చు ఉండదు. అసలు బెల్లం కూడా ఎక్కువ బెల్లం ఉండాలి అని కూడా ఏమీ లేదండి. నేను పావు కిలోలో హాఫ్ తీసుకున్నాను. మీరు దానికంటే ఇంకా తక్కువ కావాలన్నా తీసుకోవచ్చు, ఇంకా కొంచెం ఎక్కువ కావాలన్నా తీసుకోవచ్చు, మన ఇష్టం అండి అది. కానీ వంటకం అయితే రెడీ అయిపోతుందండి. చూసారా, మేము kammarkaddini ఇట్లాగా చాక్లెట్ లాగా చుడుతున్నాను దీన్ని. ఇప్పుడు ఇది చాక్లెట్ అని చెప్పుకోవచ్చు, మన ఇష్టం అండి, ఏం కావాలంటే అలాగా. మేము చిన్నప్పుడైతే kammarkaddi అనేవాళ్ళం దీన్ని. చూడండి, పిల్లలకైతే చాక్లెట్ అనే చెప్పి ఇవ్వాలండి ఇది. ఇంకా ఏ వేరే పేర్లు చెప్పకూడదు పిల్లలకి. ఇలా చెప్పి ఇస్తేనే పిల్లలు ఇష్టంగా తింటారు. చూడండి, మొత్తం ఇలా చుట్టేసి ఒక గాజు సీసాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే నిల్వ ఉంటాయండి. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుండి రాగానే ఇవి ఇస్తే ఇష్టంగా తింటారు. మీరందరూ కూడా ఒక్కసారి ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నా వీడియోస్ అన్నీ చూస్తూ ఉండండి. ఈ వీడియోస్లో నేను చేసే రెసిపీస్ మీరు ఒక్కటైనా ట్రై చేస్తూ ఉండండి. అన్నీ చాలా సింపుల్గా ఉంటాయండి, ఖర్చు తక్కువ ఉంటాయి. నేను చూపించే ప్రతి రెసిపీ కూడా మీరందరూ గమనించండి. నేను చూపించే వంటకాలన్నీ కూడా చూడండి, నేను మీకు తీసి చూపిస్తున్నాను. నచ్చింది కదా? Thank you.